జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమంపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు వింటారు.
క్షయ వ్యాధి గురించి మాట్లాడాలి అంటే ఈ వ్యాధి నిర్మూలన కోసం, అంటే భారతదేశాన్ని క్షయవ్యాధి రహిత దేశంగా చేయడం కోసం ఇటీవల బడ్జెట్లో ఒక వెయ్యి నలభై ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అసలు ఈ వ్యాధికి ఇంత ప్రాముఖ్యత కలగడం ఏమిటి? ఎందుకు దీని గురించి ప్రభుత్వం ఇంతగా చర్యలు తీసుకుంటుంది? ఒకసారి వివరిస్తారా?
టీబీ అనేది మొన్న వచ్చిన కోవిడ్ కానీ ఇంకా ఏ వ్యాధి అయినా సాంక్రమిత వ్యాధి అనేటప్పటికీ దాని మీద ఫోకస్ ఎక్కువ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకళ్ళకి వచ్చింది డెడ్ ఎండ్ అనుకోండి, వాళ్ళకే వచ్చింది వైరల్ ఫీవర్, లేకపోతే ఒక న్యూమోనియా కానీ లేదు ఒక ఇంజరీ వాళ్ళకే వచ్చింది, పెద్ద ఇబ్బంది కానీ వాళ్ళకే, మిగతా చుట్టుపక్కల వాళ్ళకి ట్రీట్ చేస్తున్న డాక్టర్లకి వస్తుంది అనేది రిస్క్ లేదనుకోండి, అది ఒక సమస్య. ఎప్పుడైతే ఒక విషయం సాంక్రమితం అవ్వగలదో విషయం infection, then the problem becomes bigger. And భారతదేశం లాంటి జనసాంద్రత ఎక్కువ ఉన్న దేశాల్లో ప్రతి నెల ఏదో ఒక పండుగ ఏదో ఒకటి వస్తుంది, తిరుగుతున్నాం అని చేస్తున్న దాంట్లోని ఎక్కడో నార్త్ ఈస్ట్లో ఒక మనిషికి టీబీయే వచ్చింది అనుకుందాం, లేదు కోవిడ్, ఎవరో కాన్ఫరెన్స్ కోసం బిజినెస్ కోసం చదువు కోసం అక్కడికి వెళ్ళిన మనిషి వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత కాంటాక్ట్ అయిన వందలో ఐదుగురికి వచ్చింది అనుకోండి, ఆ ఐదుగురు ఇంకో చోటికి వెళ్ళడం, సో తొందరలోనే అవుతుంది. సో మనకి సాంక్రమితం అవుతుంది కాబట్టి టీబీ అనేది మనకి ఇంపార్టెంట్ విషయం. రెండవది, టీబీ అనేది బాడీలో ఏ ఆర్గాన్ సిస్టమ్కైనా రావచ్చు, ఊపిరితిత్తులకే కాదు, పేగులు కానీ హార్ట్ కానీ అన్ని బాడీ సిస్టమ్స్లో కూడా టీబీ రాగలదు. మనం సాధారణంగా టీబీ అంటే ఓన్లీ దగ్గు, ఊపిరితిత్తులు అనుకుంటాం, అది కాదు, ఎక్కడైనా రాగలదు. అంటే ఏదైనా సరే సిస్టంలోని మూడు వారాలు మూడు నెలలు మించి కంటిన్యూస్ ఇల్నెస్ ఉండిపోతే, దాదాపు ట్రీట్మెంట్లు అన్నీ అయిన తర్వాత కూడా ఇంకా ఉంది అనేటట్టయితే ఎందుకు ఉంది, ఎందుకు మాటి మాటికి వస్తుంది, రుమటలాజికల్ కారణం ఉందా, లేదు ఇలాంటి లో గ్రేడ్ ఇన్ఫెక్షన్ టీబీ లాంటి కారణం ఏమన్నా ఉందా అనేది ఆలోచించాల్సిన, టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. మనకున్న జనసాంద్రత, సాంక్రమిత వ్యాధి అవ్వడం వీటన్నిటితో ఇంపార్టెంట్. ప్రతి సంవత్సరం ట్రీట్మెంట్ అవుతూనే ఉంది, మళ్ళా మెంబర్స్కి తగ్గిపోయిన వాళ్ళకి మళ్ళా వస్తే, మళ్ళా వచ్చింది, మళ్ళీ మందులు ఇచ్చాము, తగ్గిపోయింది, ఈ లోపల ట్రీట్మెంట్స్ మూడు నెలలు ఆరు నెలలు అనేటప్పటికీ గ్యాప్స్ వచ్చాయి. సో మందుల మీద డ్రగ్ రెసిస్టెన్స్ వచ్చి ఆ మందు పనిచేయదు, కొత్త మందు వాడాలి, దానివల్ల ఖర్చు ఎక్కువ, మళ్ళీ మిస్ అయిపోయింది. వీటన్నిటిని ఎదుర్కోవడానికి ఒక కాంప్రహెన్సివ్గా డయాగ్నోసిస్లో జెనెటిక్ టెస్టింగ్, డాట్స్ అని డైరెక్ట్లీ అబ్జర్వ్డ్, సూపర్వైజ్, మనిషి చూస్తుండగా, అంటే మందులు వేసుకున్నాను మీరు చెప్పడం కాదు, పక్కన ఎవరో చెప్పాలి అవును వేసుకున్నారు అని. సో ఇలాంటి డేటా అంతా పెట్టుకునే సిస్టమ్స్ తోటి రెండు వేల ముప్పై కల్లా ఒక పోలియోని ప్రపంచం నుంచి దాదాపు నిర్మూలించడం, తగ్గించడం అంతవరకు జరిగిందో అలాగే జరగాలనేది ఒక ప్రపంచంలో జరిగిన నిర్ణయం. భారతదేశం దానికి అనుగుణంగా చేస్తూ ఇంకా ముందరే రెండు వేల ఇరవై ఐదుకే మేము నిర్మూలిస్తాము, భారతదేశంలో ఒక మోడల్ తయారు చేసుకుంటాము, మీకు షేర్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇరవై ఐదుకి అవ్వలేదు, ఇంకా ఉంది, ఇంకా సమస్య ఉంది. At the same time fail అయ్యిందని కాదు, మనం ఉదాత్తమైన టార్గెట్ పెట్టుకుని దానికోసం పనిచేస్తూ వచ్చాము.
ఈ టీబీ ట్రీట్మెంట్ అనేది ఓన్లీ టీబీ అయిపోయింది మనిషి రికవర్ అవ్వడం అనేది కాదు. ఈ లోపల మనిషి బరువు తగ్గడము, న్యూట్రిషన్ స్టేటస్ తగ్గడము అండ్ ఎనర్జీ తగ్గడం అవ్వడం వల్ల తన పనిని చేసుకోగలిగిన కెపాసిటీలో తగ్గడము, మిగతా జబ్బులకు ఏమన్నా రావడానికి ఆస్కారం రావడం, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి సమస్యని మనం ఎదుర్కొందాము, జయిద్దాము అనుకున్న విజన్ని డైల్యూట్ చేయకుండా ఇప్పటిదాకా జరిగిన వాటిని గమనించి ఇంకొంచెం మనకి సూటైన మెరుగైన పద్ధతులతో ఎదుర్కొంటూ వెళ్దాం అన్నదానికి భాగంగా ఈ సంవత్సరం మీరు బడ్జెట్లో చూసిన ఫండ్ ఎలొకేషన్ కానీ, సాక్ష్యం మీరు చెప్పిన వారి దానికి సంబంధించిన ప్లాన్ కానీ అని మనం తీసుకోవాలి. రెండు వేల ముప్పై ప్రపంచంలో డిక్లేర్ చేసింది, మనం ఇంకా ముందర చేద్దాం అనుకున్నాం, కొన్ని చేసాము, ఇది కొంత గ్యాప్ ఉండిపోయింది. టీబీ మీద యుద్ధం చేస్తున్న వైద్యులు, నర్సులు, మెంబర్స్, సపోర్ట్ స్టాఫ్ వాళ్ళందరికీ కూడా మనం ఎంతో అభినందించాలి. ఎందుకంటే వాళ్ళు ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి కూడా ఇన్ఫెక్షన్ రిస్క్ ఉంటుంది.
ఎస్,
ఎంబీబీఎస్ చదువుతున్న వాళ్ళు కానీ, పీజీ చదువుతున్న వాళ్ళు కానీ, వైద్యుల్లో చాలామంది వైద్య విద్యార్థుల్లో టీబీకి లోన్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుని తగ్గిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఇది ఎప్పుడు బయట మీరు డిస్కషన్లో వినుండరు.
లేదు
సో వాళ్ళు సమస్యని ట్రీట్ చేయడమే కాదు, ఫేస్ చేస్తున్నారు. కొంతమంది ఆ బారిన పడి వస్తూ ఉంటారు. సో వాళ్ళందరినీ మనం ఇంకా ఎంకరేజ్ చేయాలి అండ్ బలం ఇవ్వాలి, సపోర్ట్ ఇవ్వాలి. సో ఇప్పుడు వచ్చిన ప్రోగ్రాంలో మీరు చెప్పిన బడ్జెట్ కానీ ప్లాన్ కానీ ఆ ఫర్దర్ ఎంకరేజ్మెంట్ అండ్ ఫర్దర్ లెర్నింగ్గా మనం చూడాల్సిన అవసరం ఉంది మేడం.
అసలు ఈ వ్యాధికి గుర్తించడం ఎలా అండి? లక్షణాలు ఏముంటాయి?
ఇందాక చెప్పినట్టుగా దీర్ఘకాలం ఒక సేమ్ కంప్లైంట్ రిపీటెడ్గా ఉండడం, అంటే పొడి దగ్గు, దగ్గు, కఫం ఉంటూ తగ్గిపోయింది, మళ్ళా సిరప్ వాడడం తగ్గింది, మళ్ళీ వచ్చేసింది, దీర్ఘకాలం అలా ఉంటుంది. వేరే సమస్య కూడా మిగతా సిస్టమ్స్లో సమస్య ఎక్కువ కాలం దీర్ఘకాలం అంటే మూడు నెలల పైన, అక్యూట్ అంటే కొద్ది రోజులు, వారం నుంచి మూడు వారాల దాకా, మూడు వారాల నుంచి మూడు నెలల దాకా సబ్ అక్యూట్, మూడు నెలలు దాటితే క్రానిక్. ఏదైనా మెడికల్ సమస్య చాలా మందులు వాడినా మూడు నెలల పైన నాలుగు నెలల పైన ఇంకా ఉండిపోయింది అంటే ఎందుకుంది? ఇండివిజువల్ రిస్క్ ఉందా, బయట నుంచి ఏమైనా రిస్క్ ఉందా, లేదు ఇలాంటి ప్రాబ్లం ఏమైనా ఉంది, ఇన్ఫెక్షన్, టీబీ లాంటి కారణం ఏమైనా ఉండొచ్చా అంటే దీర్ఘకాలం ఏదైనా సమస్య ఉండడం నెంబర్ వన్. నెంబర్ రెండు, లో గ్రేడ్ ఫీవర్ అంటాం, ఎక్కువ కాలం పాటు సాయంత్రం అయ్యేటప్పటికి ఒళ్ళు వెచ్చగా ఉంటుంది, సాయంకాలం రాత్రి అయ్యేటప్పటికి చెమటలు పడుతున్నాయి, ఉదయం బాగానే ఉంది. మూడోది, కారణం ఏది లేకుండా బరువు తగ్గిపోయారు, ten percent in less than three months, అంటే అరవై కేజీల మనిషి ఏదో డైట్ ప్రోగ్రామ్ చేసి బరువు తగ్గడం కాదు, డైట్ ప్రోగ్రామ్స్ ఏమి ఇలాంటివి చేయకుండా కారణం లేకుండానే బరువు తగ్గిపోయారు తక్కువ సమయంలో, టెన్ పర్సెంట్ వెయిట్ లాస్. అలా అందరూ చూస్తుంటే ఏంటి సన్నబడిపోయావు, అది పలకరింపుగా అడిగింది కాకుండా నిజంగానే బరువు తగ్గిపోవడం. ఇలా ఈ మూడింట్లోని దీర్ఘకాలం సమస్య ఉండడం, దీర్ఘకాలం చెమట్లు, సాయంత్రం పూట జ్వరంగా ఉండే చెమట్లు పట్టడం, మూడు అకారణంగా జిమ్ ప్రోగ్రామ్స్ ఏవీ లేకుండా బరువు తగ్గిపోయి ఉండడం, నీరసంగా ఉంటూ ఉండడం. ఇవి ఏది ఉన్నా సరే అంటే దగ్గు ఎక్కువ కాలం ఉందంటే మనం చెప్పక్కర్లేదు, జనాల్లోనే కొంతవరకు తెలిసింది. ఈ దగ్గు ఎక్కువ సమస్యగా ఉన్నా ఇంకే కంప్లైంట్ ఉన్నా సరే దీర్ఘకాలం మూడు నెలల పైన ఉండేటట్టయితే నియర్ బై డాక్టర్ని కలిసి ఈ డౌట్ ఉంది, లేదు మీరు మీ ఫ్రెండ్లో గమనిస్తే అరే ఏమ్మా నీకు ఇలా ఇంత చాలా రోజుల నుంచి ఇలా ఉన్నా బరువు తగ్గున్నా ఒకసారి చెక్ చేసుకో అని చెప్తే ఇప్పుడున్న డయాగ్నోస్టిక్ టెస్టింగ్ దాని ప్రకారం చాలా స్పెసిఫిక్గా జెనెటిక్ టెస్టింగ్స్ బేస్డ్ టెస్టింగ్స్ ఇవన్నీ ఉన్నాయి. వాటితోటి స్పష్టమైన డయాగ్నోసిస్ ఉండడంతో పాటు ట్రీట్మెంట్ కూడా చాలా ముందరతో చూసుకునే డ్యూరేషన్ దానికంటే చాలా తక్కువ టైంలోనే దాని నుంచి బయటపడచ్చు, క్యూర్ అయిపోవచ్చు.
ఓకే. అసలు ఈ వ్యాధి రావడానికి గల కారణాలు ఏంటండి?
అన్ని ఇన్ఫెక్షన్స్ లాగే మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్లోసిస్ అనేది ఒక బ్యాక్టీరియం.
హ్మ్.
మనిషి ఒక్కడికి తెలివి అనేది సొంత సొత్తు కాదు. ప్రతి వైరస్కి, బ్యాక్టీరియాకి, ఫంగస్కి, జీవితం, పులి, చిరుత అన్నిటికీ కూడా దేని తెలివి దానికి ఉంటూనే ఉంటుంది.
హ్మ్.
సో అది ఎప్పుడు ఈ నిలవ ఉన్న నీళ్ళ దగ్గర నుంచి అయితే ఈ టైప్ ఆఫ్ దోమలు వస్తాయి, ఈ జబ్బు వస్తుంది, ఫలానా అడవుల్లో ఫలానా దోమలు నల్లులు ఉన్నాయి, అటు వాటి వల్ల ఈ జ్వరం వస్తుంది, నల్లులు కుడితే ఇలాంటి జ్వరం వస్తుందని మనం ఎలా తెలుసుకుంటున్నాము, వాటికి కూడా మనుషులు మందులు వాడుతున్నారు అంటే ఆ మందులు తింటూ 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 ఈ మందులతో ఉందని చెప్పి వాటికి ఏదో ఇంటెలిజెన్స్ సిస్టమ్ ఉంటుంది. సో సేమ్ మందు సేమ్ తిట్టు పదిసార్లు తిడితే పదోసారి పనిచేయదు. అలాగే సేమ్ లడ్డు పది తింటే పదోది అంత రుచిగా అనిపించదు. మనిషి is also part of ప్రకృతి. సో బ్యాక్టీరియా, వైరస్ వీటికి కూడాను ఏ ట్రీట్మెంట్ మనం తీసుకుంటున్నామో వాటికి అగైనెస్ట్గా వాటిలో టెక్నిక్స్ వస్తాయి. కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే సూడోమోనాస్ ఒక ఎగ్జాంపుల్ బ్యాక్టీరియా అది మనం జ్వరం థర్మోమీటర్ ఇదివరకు వాడేవాళ్ళం, ఇప్పుడంతా డిజిటల్ అంతా వస్తున్నాయి. థర్మోమీటర్ మరి ఒకళ్ళ నోట్లో పెట్టింది మళ్ళీ పెట్టేవాళ్ళు కదా. ఇప్పుడైతే చాలామంది అబ్జెక్షన్ అనుకోవచ్చు, ఇది వేరైతే అది అబ్జెక్షన్ అనుకోరు, డాక్టర్ దగ్గరికి వెళ్తే టెంపరేచర్ చూడకపోతే ఏం డాక్టర్ అనుకుంటారు.
హ్మ్.
సో ఆ థర్మోమీటర్ సెట్రిమైడ్ సొల్యూషన్ అనే దాంట్లో పెట్టుండేది. అంటే నోట్లో పెట్టిన తర్వాత తీసి అందులో సొల్యూషన్లో పెడితే క్లీనింగ్ అవుతుంది, ఇంకోళ్ళు చెక్ చేస్తారు.
యెస్.
సూడోమోనాస్ అనే ఒక బ్యాక్టీరియా ఆ సెట్రిమైడ్నే ఫుడ్ కింద తినుకుని వాడుతూ పెరగడం అనేది డెవలప్ చేసుకుంది. అంటే మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్లోసిస్ అనే బ్యాక్టీరియా కానీ మిగతావి కానీ ఇంక్లూడింగ్ this, మనిషి దానికి హోస్ట్, ఫుడ్ మెటీరియల్. మనిషిని చంపడం అనేది టార్గెట్ కాదు, మనిషిలో ఉంటూ తను బతకడం అనేది ఒక్కొక్కసారి ఈక్వేషన్స్లో మారుతూ ఉంటాయి. మనిషి మరి దాన్ని ఉండడానికి సహాయం చేయకుండా మందులు వేసుకుంటున్నాడు అనుకోండి, that to survive itself generate certain things. It's a biological war, it's an ongoing war. ఇది ఒక బ్యాక్టీరియా వల్ల వచ్చిన వ్యాధి. Treatment is a social thing. Any medical thing, జ్వరం మెడికల్ థింగ్. రెండు రోజులు జ్వరం ఉంది, పని మానేసాం, కంపెనీ ఎఫెక్ట్ అయింది, మూడో రోజు వెళ్ళలేదు, కొలీగు బాస్కి కోపం, సోషల్, ఒక ఫోన్ చేశారు. సో పిల్లాడికి డయేరియా మెడికల్ విషయం, ఉదయం దాకా ఉంది అలాగా, ఇద్దరికి మదర్ ఫాదర్కి టెన్షన్, వాళ్ళు పనుల్లోకి వెళ్ళలేకపోయారు, social issue.
హ్మ్.
Any medical issue very soon it can become family issue, it can become social issue, and it has economics going from individual to the nation. T B లాంటి మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్లోసిస్ అనుకుంటే it is micro level, individual level as well as macro level, government లెవెల్లో కూడాను. సో కలిపి గెలవచ్చు. బట్ ఇది ఒక బ్యాక్టీరియా వల్ల వచ్చిన వ్యాధి, సింపుల్ ఆన్సర్ అంటే.
ఓకే. సో, అలాగే ఇప్పుడు అసలు దీనికి చికిత్స ఎలా ఉంటుంది? అలాగే ఫాలో అప్ అంటే లాంగ్ టర్మ్ ఆహ్, మెడికేషన్ అది ఉండాలంటారు కదండీ! ఫాలో అప్ ఎలా తీసుకోవాలి?
నివారణ చికిత్స, ఫాలో అప్, మళ్ళా దాని బారిన పడతారా అనేది చూడడం, రికరెన్స్ అనేది, ఈ నాలుగు చూసేటట్టయితే ప్రివెన్షన్ is good nutrition ఉన్న వాళ్ళకి ఏ ఇన్ఫెక్షన్ సోర్స్ వచ్చినా కూడా బాగా ప్రివెంట్ చేయగలుగుతారు. కొంత బీసీజీ వ్యాక్సినేషన్ అనేది ఇలాంటివి కూడా విన్నుంటారు, టీకా ద్వారా ఉండడం అనేది. టీకా ద్వారా ఉన్నది ఓన్లీ టీబీకే కాదు, ఇంకా మిగతా చాలా కండిషన్స్ రాకుండా కూడా చేస్తుంది అనేది ఒక స్టడీ ఉంది. బీసీజీ వ్యాక్సిన్ వల్ల టీబీయే కాదు మిగతా వాటికి కూడా ఉంటుందనేది, బెనిఫిట్ ఉంటుందనేది. So good nutrition and vaccination. రెండవది ట్రీట్మెంట్. ట్రీట్మెంట్ అనేది టైమ్లీ అండ్ టైమ్డ్ తీసుకునేటట్టయితే ఒక రెండు నెలల ట్రీట్మెంట్ రెండు నెలలతో అయిపోతుంది, ఆరు నెలలు అంటే ఆరు నెలలతో అయిపోతుంది. రెండు నెలల ట్రీట్మెంట్ ఒక నెల తీసుకుని ఒక నెల బ్రేక్ ఇస్తే ఇంకో నెల తీసుకుందాం అంటే కంప్లీట్ అయినట్టు కాదు, మధ్యలోనంతా కూడా రెసిస్టెన్స్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ డెవలప్ అవుతాయి. So at the same time రీసెర్చ్లో కూడా ఆరు నెలల ట్రీట్మెంట్ని నెల రోజులు ఎలా చేయడం అన్న దాంట్లో రీసెర్చ్, ఎంత తక్కువ టైంలో చేద్దామన్న దాంట్లో రెజిమెన్స్ ఉంటున్నాయి. మూడోది మీరు చెప్పినట్టుగా ఫాలో అప్ చేయడం. రెండు నెలలు ట్రీట్మెంట్, మూడు నెలలు ట్రీట్మెంట్ అయ్యేటట్టయితే ఇదే ఊర్లో డాక్టర్ ఉన్నారు, ఇదే ఊర్లో పేషెంట్ ఉన్నాడు అంటే ఫాలో అప్ చేసుకోవచ్చు, ఒకరోజు ముందరైనా వెనకైనా. కానీ ఇప్పుడు పేషెంట్స్ అయినా ఏదో పనుల వల్ల ఏదో ఊరు వెళ్ళొచ్చు, డాక్టర్ క్యాంప్లో ఉండవు, వారం రోజులు కాన్ఫరెన్స్కి వెళ్ళొచ్చు, ఇది రియాలిటీ. కాబట్టి ట్రీట్మెంట్ ఆగకూడదు. అందుకని ట్రీట్మెంట్ని ఒక ఫైల్ రూపంలోకి తీసుకురావడం జరుగుతుంది, పుస్తకం రూపంలోకి కానీ. సో జనవరి మొదటి వారం ట్రీట్మెంట్ అయింది, ఫిబ్రవరి మొదటి వారం ట్రీట్మెంట్ అవ్వాలి. పేషెంట్ ఎక్కడికైనా వెళ్ళి ఉండొచ్చు, డాక్టర్ ఊర్లో లేకపోతే ఇంకొకరిని కలిసి ఉండొచ్చు, కానీ ఆ పుస్తకంలో రిజిస్టర్ అయినందువల్ల ట్రీట్మెంట్ ఇస్తారు. ఇది ఇప్పుడు డిజిటలైజ్ అంటూ ఇంకా సిస్టమ్స్ అవ్వడం వల్ల ఎక్కడ ఉన్నా ట్రీట్మెంట్లో గ్యాప్ రాదు. ఒకవేళ ట్రీట్మెంట్ పని చేయట్లేదని ఎవరికైనా డౌట్ వస్తే రిజిస్టర్ చేస్తారు, కారణం చూస్తారు, అది మిగతా వాళ్ళందరికీ కాన్ఫరెన్స్ల ద్వారా తెలుస్తుంది. ట్రీట్మెంట్ అనేది ఒక ప్లేస్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవడం కాకుండా పేషెంట్ ఎక్కడుంటే అక్కడ జరగాల్సిన ట్రీట్మెంట్ జరిగిపోవడం, one nation one ration card ఈ టైప్లో సిస్టంలోనే ఇప్పుడు వస్తున్నది. కాబట్టి చికిత్స ఫాలోఅప్ అనేది డిపెండింగ్ ఆన్ ఇండివిజువల్ చెప్తారు. ఎన్నాళ్ళు అబ్జర్వేషన్లో ఉండాలి, మందులు అయిపోయాయి, ట్రీట్మెంట్ అయిపోయింది, క్యూర్ అయిపోయింది, తగ్గిపోయింది డిక్లేర్ చేశారు, ఒక మూడు నెలల, ఆరు నెలల, సంవత్సరం పాటున అబ్జర్వేషన్లో ఉండి సంవత్సరం తర్వాత ఇక్కడ కాకపోతే ఎక్కడో చోట డాక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటే కొత్త సమస్య ఏం రాలేదు, బాగున్నారు, ఇంకా అబ్జర్వేషన్ అక్కర్లేదు, వెళ్ళిపోండి అని చెప్పచ్చు.
ఓకే. సో ఇప్పుడు ఎన్పివై అని చెప్పి ఈ వ్యాధి నిర్మూలన కోసం నిక్షయ్ పోషణ్ యోజన అనేది ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం, ఇదేంటండి?
ఇది పోషణ అనేది మీరు ఇప్పుడు చూసేటట్టయితే అగైన్ రెండు మూడు దశాబ్దాలుగా ఫాస్ట్ ఫుడ్స్ ఇలాంటివన్నీ రెవల్యూషన్స్ రావడము, ఈ ఫుడ్ సర్వీసెస్ యాప్స్ రావడము, ఇళ్లలో వంటగది, ఇంట్లో వంట చేసుకోవడం తగ్గడము, ఇవన్నీ అవ్వడం వల్ల food revolutions, food industry revolution వల్ల మనకి భారతదేశంలో తక్కువ బరువు ఉండడం అనేది ఒక సమస్య ఎలాగా ఉందో, ఒక స్టేజ్ దాటగానే ఈ ఇంప్రాపర్ న్యూట్రిషన్ అనేది కూడా ఒక సమస్య అయిపోయింది. సో పోషణ్ మనకి సర్వసాధారణంగా చూసే విషయం మెడికల్ సినారియో ఇన్ ఇండియాలోని. పేషెంట్ వచ్చి డాక్టర్ని అడుగుతాడు, సార్ డాక్టర్ గారు పథ్యం ఏమైనా చేయాలా అని. అంటే every person in Bharat knows that recovery requires a particular type of food taking and avoiding. కొంత భోజనం తీసుకోవాలి, కొంత అవాయిడ్ చేయాలనేది సర్వసాధారణమైన విషయం. పథ్యం చేయడము, తినడం మానడం అనేది అది దానికి డ్యూ వెయిటేజ్ ఇస్తూ మందులు ఒకటే కాదు, చక్కటి భోజనం, హోలిస్టిక్, న్యూట్రిషియస్, బ్యాలెన్స్డ్, న్యూట్రిషన్ ఫుడ్ ఉంటే మందులు వంద రెట్లు బాగా పనిచేస్తాయి. న్యూట్రిషన్ ఇమ్యూనిటీ సరిగ్గా లేకపోతే, న్యూట్రిషన్కి ఇమ్యూనిటీకి లింక్ ఉంది. సో అది సరిగ్గా లేకపోతే ఎక్కువ మందులు ఎక్కువ రోజులు తీసుకోవాలి, గ్యాపులు రావచ్చని నేను. సో పోషన్ని బాగా తినండి అని చెప్తే అదొక సలహాలా ఉంటుంది.
హ్మ్.
ఈ మీరు చెప్పిన ఒక ప్రోగ్రాం పేరు ఇచ్చి పెడితే ప్రిస్క్రిప్షన్తో పాటు ఒక పక్కన ఒక కాగితం రాసి ఇచ్చి టిక్ పెట్టి ఇచ్చేటట్టయితే that that will be taken more seriously. అది ఎలా ఇంప్లిమెంట్ చేస్తారనేది మళ్ళీ కొనుక్కోవడం, తీసుకోవడం, సపోర్ట్ చేయడం అనేది. సో ఆ పోషణ్ అభియాన్ అన్న దాంట్లో స్పెసిఫిక్గా కలపడానికి కారణం, మనం టీబీని జయించాలనుకుంటున్నాం కాబట్టి మందులన్నీ కాస్ట్ పెట్టుకోవడం ఒకటే కాదు, అవసరమైన మందులు వాడదాము, కానీ మందుల నుంచి బెనిఫిట్ తీసుకోగలిగిన న్యూట్రిషన్ కెపాసిటీ, ఇమ్యూనిటీ కెపాసిటీ పర్సన్లో పెంచుదాము. దానివల్ల మనకి ఖర్చు తక్కువ, రిజల్ట్ ఎక్కువ అన్న దాంట్లో పార్ట్గా మనం ఆ ప్లాన్ని మనం తీసుకోవచ్చు మేడం.
ఓకే. ఇప్పుడు చికిత్సా విధానంలో డిటెక్ట్, ట్రీట్, ప్రివెంట్, బిల్డ్ అనే నాలుగు మూల స్తంభాలు ఉంటాయంటారు. ఏంటండి ఇవి?
ఇది ఓన్లీ మెడికల్ అనే కాదు, ఏ సమస్య అయినా సరే సమస్య తీవ్రతరం అయినప్పుడు కానీ, సమస్య దీర్ఘకాలంగా ఉండేది కానీ, సమస్య చాలా దుర్బలంగా చేసేటట్టుగా కానీ ఉన్నప్పుడు సమస్య వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ అనే కాకుండా మనం దాన్ని ఎర్లీగా పట్టుకోగలగాలి. ఎర్లీగా పట్టుకోవాలి, ఎర్లీ స్టేజ్లో పట్టుకోవాలి. ప్రపంచంలోని భారతదేశంలో కూడా జరుగుతున్న ట్రెండ్ డయాగ్నోసిస్ అండ్ ట్రీట్మెంట్ నుంచి స్క్రీనింగ్ అండ్ ప్రివెన్షన్ వైపుకి మారుతోంది. సో మీరు చాలాసార్లు camps, sugar diabetic camps, B P camps ఇవి విని ఉంటారు కదా. బీపీ లేని వాళ్ళు అక్కడ చూపించుకుని ఆహా నాకు వచ్చింది, లేదు ఎర్లీగా ఏదో రిస్క్ ఉన్నట్టుంది అన్నది కొంతమంది అయినా ఉంటారు. సో వాళ్ళకి డయాబెటీస్ రాకుండా ప్రివెంట్ చేయడానికి మేనేజ్మెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. రాకుండా బీపీ అలాగే ఒక టైంలో ఎక్కువ చూస్తే వాళ్ళకి లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ ఇంకోటి చెప్పినందువల్ల రాకుండా చేయడానికి ఆస్కారం ఉంది. టీబీ కానీ ఇంకొకటి కానీ డిటెక్షన్ ఎర్లీగా ఎర్లీ స్టేజ్ని పట్టుకోవడం, ఒక చైల్డ్లో బిహేవియర్లోని చిన్న చేంజ్ని పట్టుకోగలిగితే తర్వాత రౌడీగా అవడం అన్నది మా మొక్కే వంగంది మానే వంగంది, మనకి సామెతలన్నీ ప్రాక్టికల్ టూల్సే.
అవును.
So detection, then treatment. Treatment అనేది ఎఫెక్టివ్గా, ఎఫెక్ట్ ఎఫిషియెంట్గా, యాక్సెప్టబుల్గా ఉండాలి. కొంతమందికి వాంతులు అవుతున్నాయంటే వాళ్ళకి సిరప్ ఇవ్వడానికి కాదు, పిల్లలకి వాళ్ళకి ఇంజెక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో సేమ్ మందు యాక్సెప్టబుల్గా ఉండాలి, ఎఫెక్టివ్గా ఉండాలి అండ్ ఎకనామికల్గా కూడా ఉండాలి ట్రీట్మెంట్ అనేది. Then follow up and మిగతా మీరు చెప్పిన సో అయిపోయిన తర్వాత అది పూర్తిగా రికవర్ అయిపోయారు, total recovery or recovery sufficient requiring some rehabilitation, కొంత సపోర్ట్ ఇంకా అవుతాం అవసరం. సో అది డిటర్మిన్ చేసి దాన్ని బట్టి చెప్పడం అనేది. సో అండ్ ఫైనల్లీ మీరు చెప్పిన
బిల్డ్.
బిల్డ్, ఇదంతటిని చేసి వదిలేసామని కాదు, మిగతా వాళ్ళందరికీ కూడా ఇంకా బెటర్గా ఎలా చేయొచ్చు ఈ చేసిన ఎక్స్పీరియన్స్ నుంచి. సర్వైలెన్స్ సిస్టమ్ కోవిడ్ దాంట్లోని తగ్గిపోయిన తర్వాత ఫస్ట్లోని మూడు సార్లు కోవిడ్ నెగిటివ్ వస్తే తప్పితే డిశ్చార్జ్ చేసేవాళ్ళం కాదు కోవిడ్ రోజుల్లో మొదట్లో. తర్వాత తర్వాత మూడు నాలుగు రోజుల తర్వాత టెస్ట్ కూడా అక్కర్లేదు, డిశ్చార్జ్ వెళ్ళిపో అని చెప్పడం మొదలుపెట్టాం. ఎలా వచ్చింది ఇదంతా ఒక సంవత్సరంలోనే జరిగింది. Because we were studying all the database. Tension పబ్లిక్లో ఎలా ఉంది, ట్రీట్మెంట్ ఎలా ఉంది, రెస్పాన్స్ ఎలా ఉంది, సైంటిఫిక్ కమ్యూనిటీ ఏం చేస్తాం, అంతా కలిపి చేసాం కాబట్టి మనం కాన్ఫిడెంట్గా. సో డిశ్చార్జ్ చేయడానికి నెగిటివ్ అన్ని కంపల్సరీ అన్న పాయింట్ నుంచి అడ్మిట్ అయిన నాలుగో రోజు ఐదు రోజుకి పంపించేయడం టెస్ట్ లేకుండానే. సో అలాగా మనం బిల్డ్ అనేది we build on the database, knowledge system, artificial intelligence అయినా మన హ్యూమన్ ఇంటెలిజెన్స్ అయినా సరే చేసుకొని ఇంకా బెటర్గా చేసుకుంటూ వెళ్ళడం.
Okay.
This is not to point out somebody has done some fault. చాలామంది బిల్డ్ అన్న పాయింట్ వచ్చేటప్పటికి it gets link to audit. ఎంత పని చేసాం, రిజల్ట్ ఎలా వచ్చింది, ఎలా వచ్చింది దాంట్లో ఆడిట్ అనేది ఒక ఒక భయపడి ఒక పనిష్మెంట్ దానిగా కొంతవరకు చూడడం జరుగుతుంది వేరే కారణాల వల్ల, అంటే ప్రమోషన్స్, ఇన్సెంటివ్స్ వాటి. కానీ మనం దాన్ని ఒక రిజాయిసబుల్ ఇంప్రూవ్మెంట్ టూల్గా చూసేటట్టయితే we get into build. So ఆ సమస్యను ఎదుర్కోవడమే కాదు, ఆ వచ్చిన మేనేజ్మెంట్ ప్రిన్సిపల్స్ తోటి మనం ఇంకో పది రకాల సమస్యలను కూడా యాక్చువల్గా బాగా ఎదుర్కోవడానికి దోహదపడుతుంది. సో విన్ అవ్వడమే కాదు, winning knowledge, aptitude, attitude, those qualities అన్నీ కూడా ఆ బిల్డ్ అనే దాంట్లోకి వచ్చేటప్పటికి మనకి వస్తాయి ఎక్కువ బెనిఫిట్స్. మేడం,
అలాగే ఇప్పుడు ఆరోగ్య భారతావని సాధన కోసం కేంద్ర ప్రభుత్వం ఏవేవైతే పథకాలు, యోజనలు ప్రవేశపెట్టిందో ఇవి బాగా ఇంప్లిమెంట్ అవ్వాలి, సక్సెస్ రేట్ ఉండాలి అంటే ప్రజల సహకారం ఉండాలి. సో ప్రజల నుంచి ఏ విధమైన సహకారం ఉండాలి అంటారు మీరు?
మాబ్ అటాక్స్ అనే విషయం తీసుకుంటే జనాల్లో డాక్టర్ పేషెంట్ కాదు, డాక్టర్ పబ్లిక్ రిలేషన్ అనేది రూట్ కాజ్గా నేను చూస్తున్నాను. సో రెండు చేతులు లేకుండా చప్పట్లు ఉండదంటారు. సో పబ్లిక్ డాక్టర్లు, హాస్పిటల్స్ అందరినీ కూడా వీళ్ళందరూ దోచేస్తున్నారు ఈ టైప్ యాటిట్యూడ్ తోటే చూస్తూ ఉన్నారు అనుకుందాం, తప్పనిసరి అయితే వెళ్తున్నారని. సో టెస్ట్ రాసినా రాయకపోతే ఏం రాయలేదని, ఇప్పుడు అసలు సొంతంగా టెస్టులు చేసుకుని ఎక్కువ అవుతుంది. రాస్తే ఎవరు రాసినా ఎందుకు రాశారనే డౌట్లు, టెన్షన్స్ వీటితోటి ఉన్నందువల్ల డాక్టర్ల వైపు నుంచి చూసేటట్టయితే బయట ఏవేవో తింటారు, ఎలాగో తింటారు, వచ్చినప్పుడు ఒకరోజు అబ్జర్వేషన్ ఉండమన్నా సరే మీరు ఉండరు, మాట వినరు, పది క్వశ్చన్లు అడుగుతారు, చెప్పేది వినరు. ఇలాంటి సిచ్యువేషన్ ఉండడం వల్ల ఇద్దరూ లాస్ అవుతున్నారు. డాక్టర్కి రెస్పెక్ట్ రావాల్సినంత, పనికి తగ్గ రిజల్ట్ రావాల్సినంత రావటం లేదు. పబ్లిక్కి రికవర్ అయ్యి వెళ్ళారు కానీ సాటిస్ఫాక్షన్ లేదు, ఇంత చేసి అంత కోపమే. సో ఇద్దరూ సఫర్ అవుతున్నారు. సో ఇది డాక్టర్ పేషెంట్ రిలేషన్ ఇంప్రూవ్ చేయడం వల్ల రాదు, డాక్టర్ పబ్లిక్ రిలేషన్ ఇంప్రూవ్ చేయాలి. సో ఈ మీరు చెప్పిన prevention, treatment, follow up and building అన్న దగ్గర ప్రజల భాగస్వామ్యం, నాన్ మెడికల్ మెంబర్స్ యొక్క భాగస్వామ్యం టెక్నాలజీ వైపు నుంచి కానీ, మేనేజ్మెంట్ క్యాంపసెస్ నుంచి కానీ, వాటి నుంచి వచ్చే భాగస్వామ్యం వల్ల ఎక్కువ బెనిఫిట్స్ రాగలవు. డాక్టర్లు పనిచేస్తున్నారు, ఒక స్ట్రెస్ సిచ్యువేషన్లో ఎలా పనిచేస్తారు అనేది ఒక మేనేజ్మెంట్ కేస్ స్టడీ చేసామనుకోండి, ఒక మేనేజ్మెంట్ ఐఐఎం కానీ ఎవరైనా, ఆ బెనిఫిట్స్ వంద మంది మేనేజర్లు, వందలాది మేనేజర్లకి స్ట్రెస్ సిచ్యువేషన్స్లో ఎలా పనిచేస్తారు అనేది పనికొచ్చే టూల్ అవుతుంది.
డాక్టర్ల నెంబర్ పెరుగుతోంది. మీరు ఇందాకలు అడిగారు, ఒక డాక్టర్ని తీసుకెళ్ళి పెట్టినందువల్ల అవతల మనిషికి ప్రాబ్లం ఏంటో చెప్తారు. ట్రీట్మెంట్ చేయాలంటే మందులు ఉండాలి, సిస్టమ్స్ ఉండాలి, ఎక్స్రే ఉండాలి, ఐవి ట్యూబ్ ఉండాలి, అవన్నీ ఉండాలి. అవన్నీ లేకపోతే డాక్టర్ ట్రీట్మెంట్ చేయలేడు, చెప్పగలడు. ట్రీట్మెంట్ జరగాలంటే సిస్టమ్ అంతా ఉండాలి. రోజు డ్రెస్సింగ్ చేయాలంటే నర్సు, అటెండెంట్ ఎవరో ఒకళ్ళు ఉండగలగాలి. సో అవన్నీ లేకపోతే ప్రాబ్లం ఏంటో తెలిసింది, సొల్యూషన్ అయితే అవ్వలేదు కదా. సో మనం రేషనలైజేషన్ అంటాం. డాక్టర్లే కాదు, నర్సులు, పారామెడికల్ ఈ మెంబర్స్ అందరూ కలిపి టీం ఉంటేనే ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ చేయగలుగుతాం. అలాగా ఇండియా మొత్తంలో గవర్నమెంట్ సర్వీస్ కానీ ప్రైవేట్ కానీ ఈ trained and qualified, trained and appropriately working అన్న సపోర్ట్ స్టాఫ్ మొత్తం లేకపోయినా ఉన్న దాంతో ఎలా జుగాడ్ పని చేయగలుగుతున్నారు, రిజల్ట్ ఇవ్వగలుగుతున్నారు, which is comparable అన్నది కేస్ స్టడీగా చేసేటట్టయితే మెడికల్లో కాన్ఫరెన్స్లో కాదు. సో మిస్ మ్యాచ్ మేనేజ్మెంట్ మెంబర్స్తో కూడా ఎలా పని చేయించుకుంటారు అనే దాంట్లోని ఆ క్విక్ టీమ్ బిల్డప్, తిడతారా, వింటారా, చెప్తారా, రిక్వెస్ట్ చేస్తారా, ఎంకరేజ్ చేస్తారా, ఈ ప్రిన్సిపల్స్ని మనం డాక్టర్ లైఫ్స్లో నుంచి కానీ మనం మేనేజ్మెంట్ కేస్ స్టడీస్గా చేయగలిగితే వంద రకాల మిగతా స్ట్రెస్ సిచ్యువేషన్స్లోని ఈ ప్రిన్సిపల్స్ని చేయగలుగుతాం. మనకి Harvard, Stanford examples, management case studies ఇక్కడ పనికిరావు. వినడానికి బాగుండొచ్చు, మన ఈకోసిస్టమ్ వేరు, మన చుట్టుపక్కల జరుగుతున్న దాంట్లో నుంచి మనం ఇలాంటివి తీసుకోగలిగితే పబ్లిక్కే ఉపయోగం. సో జబ్బు ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళడం మెడికల్ అవసరం, జబ్బు లేనప్పుడు కూడా మెడికల్ని, డాక్టర్లని, హాస్పిటల్స్ని స్టడీ చేయడం అనేది ఒక పబ్లిక్ బెనిఫిట్ ఇచ్చే టూల్. ఈ రకంగా చేసేటట్టయితే ఆ టుగెదర్ అబ్జర్వేషన్స్ తోటి బెనిఫిట్స్ ఇంకా ఎక్కువ రాగలుగుతాయి. దాంతోపాటు మీ ప్రశ్నకి ఇంకొక కోణం నుంచి సమాధానం, సీనియర్ డాక్టర్స్ అందరినీ about twenty thirty years, twenty five thirty forty retirement అయిపోయిన వాళ్ళు కానీ ఎవరైనా డాక్టర్లందరినీ గవర్నమెంట్ తరఫు నుంచి, ఇన్స్టిట్యూషన్స్ తరఫు నుంచి taking all the senior members as social engineers into various N G Os, various government bodies as one member. Because doctor అనేవాళ్ళు పది సంవత్సరాలు ఒక ఛాంబర్లోనే కూర్చున్నా, ఒక బిల్డింగ్లో వాచ్మెన్ నుంచి, ఆ ఊరు కలెక్టర్ నుంచి, ఎక్కడో ఒకసారి మినిస్టర్ కానీ ఆఫీషియల్స్ కానీ అందరూ డాక్టర్ని కలుస్తారు. వాళ్ళు మాట్లాడేది వాళ్ళకున్న తలనొప్పి ఒకటే కాదు, మిగతా ఫ్యామిలీ విషయాలు, సోషల్ విషయాలు కూడా మాట్లాడతారు. డాక్టర్లు బయటికి చెప్పరు. సో ఒక ఛాంబర్లోనే ఒక పది సంవత్సరాలు కూర్చున్న మనిషికి కూడా సమాజం మొత్తంలో జరుగుతున్న ఊరు చెరువు బ్రిడ్జ్ ఉంది, ఇక్కడ ఏదో కడుతున్నారు, ఇలాంటివి తెలియగలిగిన ఒకే ఒక మనిషి మెడికల్ డాక్టర్. సో డాక్టర్ అంటే ఒక సిచ్యువేషన్ నాలెడ్జ్ పరంగా ఉన్నది కానీ ఇలాగ ఒకచోట కూర్చున్న మొత్తం సమాజం కొంత ఎక్స్పోజర్ ఉంది అన్నది కానీ తీసుకున్నప్పుడు అలాంటి persons are knowledge assets to the society. So doctors after some time twenty years twenty five years అంతా అయిన తర్వాత, నేనైతే డాక్టర్స్ని ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత రిటైర్మెంట్ కానీ సెమీ రిటైర్మెంట్ కానీ ఇవ్వాలని నేనైతే రికమెండ్ చేస్తాను.
మెంబర్స్ అందరిలో కూడా. So different N G Os, different government bodies, different planning bodies అన్నిట్లోని ఒక ఇరవై ముప్పై మందిని పెట్టుకునే కంటే ఒక డాక్టర్ని పెట్టుకుంటే కాంటాక్ట్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ కానీ వచ్చే అవకాశం ఉంది. So all senior doctors are to be used by the society and the government as social engineers to strengthen the bodies, planning bodies, execution. ఒక డాక్టర్ ఉంటే గ్రూప్లో గొడవ జరిగే ఛాన్సెస్ కొంత తక్కువ, అరే డాక్టర్ ముందర ఎందుకు అనుకోవడం ఇలాంటిది. సో ఎవరైనా ఎన్జిఓలో ఒక డాక్టర్ ఒక మెంబర్గా ఉన్నారనుకోండి, ఏదో కలెక్టర్ని కలవాలన్నా సరే డాక్టర్ గారు ఉన్నారు కాబట్టి వెళ్ళి కలవచ్చు. మామూలు వాళ్ళకి కలవడానికి కొంచెం మొహమాటం ఉండొచ్చు, పని బాగా చేస్తూ ఉండొచ్చు.
యెస్. హ్మ్.
డాక్టర్లని మనం అలాగే సోషల్ ఎసెట్గా గవర్నమెంట్ అండ్ మెంబర్స్ నుంచి మిగతా ఆర్గనైజేషన్స్ వాడుకోవడం, పబ్లిక్ అందరూ కూడా ఓన్లీ జబ్బు వచ్చినప్పుడే డాక్టర్ హాస్పిటల్ కాకుండా డాక్టర్ లైఫ్లో జరుగుతున్నది దాని నుంచి సోషల్ బెనిఫిట్స్ ఎన్ని తీసుకురాగలం, స్ట్రెస్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి అవి తీసుకోవడం అనేది చాలా జరగగలిగిన పని. ప్రజల భాగస్వామ్యం వీటిలో అసలు దాన్ని కౌంట్ చేయలేం, ఎంత చేస్తే అంతకు పది రెట్లు ఇరవై రెట్లు బెనిఫిట్ ఉన్నది.
ఓకే.
సో మీ ఈ ప్రశ్న డాక్టర్లు అందరూ కూడా ప్రజల భాగస్వామ్యం గురించి అన్న ప్రశ్నని, నా ఆలోచనని కూడా మీ ప్రశ్న ద్వారా వచ్చిన రెస్పాన్స్ని ఎక్కువ మంది వింటారని నేను, గవర్నమెంట్ కూడా వింటుందని ఆశిస్తున్నాను.
Right sir. Sir, ఇప్పుడు ప్రస్తుతం భారతదేశంలో ఉన్న ఆరోగ్య రంగ స్థితి గురించి ఇంత విపులంగా వివరించినందుకు, మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు Akashvani తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే సార్.
నమస్తే మేడం.
జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమంపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు విన్నారు. అతిథి డాక్టర్ గోపీచంద్, వ్యాఖ్యాత ఎన్ మణి, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani విశాఖపట్నం కేంద్రం. వెలువడింది Akashvani Vijayawada కేంద్రం.